దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము మొదటి కీర్తన మూడవ చరణము. మీరు చేయునదంతయు సఫలమగును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడును మనకు కాపరియు సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడుగా, మన పక్షముగా, మనకు సహాయకుడై నిలిచి ఉండి మన చేతి పనులన్నిటి విషయములోను, మన గర్భఫల విషయములోను, మన పశు సంపద విషయములోను, మన భూమి పంట విషయములోను, మన కార్యములన్నిటి విషయములలోనూ మనకు మేలు కలుగునట్లుగా మనలను వర్ధిల్ల చేసి మన ప్రయాసమును మన చింత యావత్తును ఆయన మీద వేసుకుని మన ప్రయత్నములన్నిటిలో మనము చేయునదంతయు సఫలపరుస్తారు. గొప్ప దేవుడు మనకు ముందుగా పోవచ్చు మెట్టగా ఉన్న స్థలములను సరాళము చేసి ఇత్తడి తలుపులను పగులగొట్టి ఇనుప గడియలను విడగొట్టి మన పనులలో మనకు అడ్డుపడుతున్న ప్రతి ఆటంకములను తొలగించి మన కార్యములన్నిటినీ సఫలము చేస్తారు. మన పరమ తండ్రికి అసాధ్యములైనవి ఏమియునూ లేవు. ఈ వాగ్దానము నేడు మనందరి జీవితాలలో నెరవేర్చబడాలంటే మొదటిగా యెహోవాను బట్టి సంతోషించుచు మన మార్గమును మన పని యావత్తును ఆయనకు అప్పగించుకుని మన పూర్ణ హృదయముతో ఆయనను నమ్ముకొన్నప్పుడు నిశ్చయముగా దేవుడు మన పక్షమునందుండి మన హృదయ వాంఛలను తీర్చి మన కార్యములన్నిటినీ సఫలపరుస్తారు. రెండవదిగా దుష్టుని ఆలోచన చొప్పున నడుచుకొనక, పాపుల ప్రేరేపణలకు లోబడక, వారి మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించాలి. అట్టివారు చేయునదంతయు సఫలమగుతుంది.
నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మేము చేయునదంతయు మీరు మా పక్షమునందుండి సఫలమగునట్లుగా చేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. వాక్యానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.